వెరైటీని గ్రాఫ్ట్ చేస్తాం సార్. మనం ఫ్రూట్ క్రాప్స్ ఎట్లయితే చేస్తామో వెజిటబుల్స్ కూడా అలా చేస్తాం సార్.
మీరు రండి.
మీరు మాకు అతిథులు రా బాబు. మేము ఎప్పుడు మేము ఖర్చు చేసుకుంటే సొంత బడ్జెట్లే ఉంటుంది.
పట్టుకో.
మన జిల్లా కలెక్టర్ గారికి
సేవా కేంద్రాన్ని ప్రారంభిస్తా ఉన్నారు.
1,000 అనేటువంటిది ఈ 12,125 కోట్లు అనేటువంటిది మనము 45 గంటల్లో ఇవ్వాలి.
గత సంవత్సరం ఇచ్చారు, ఎంత దాని?
గత సంవత్సరం నాకు గంటన్నరలో పడిపోయినాయండి అమౌంట్. అలాగే ఇప్పుడు కూడా అలాగే పడుతున్నాయండి. బాగానే ఉందండి.
చాలా సంతోషం. ఎంత వచ్చింది మీకు దిగుబడి ఈ సంవత్సరం?
సంవత్సరం అంటే 37 బస్తాలకు ఒక 5 ఎకరాలు వచ్చిందండి. ఒక ఎకరం ఎలకలు తినేసి మాకు ఇబ్బంది జరిగింది.
చెప్పాను, కలెక్టర్ గారు చెప్పాను, తప్పకుండా మీకు నష్టపరిహారం జరుగుతుంది.
గంటన్నరలో వచ్చిందని ఇది.
చెప్పింది 24 గంటలు, జరిగింది గంటన్నర. 17, 17 ఉంది. దానికి తగ్గట్టుగా
మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్. 6 సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి, మీరు చూశారు. ఆడపిల్లలంతా టాక్సీ సెంటర్లో దిగుతారు సార్. వాళ్ళు దిగి తెల్లవారుజాము తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మనం నివాళులు అర్పించితే ఉపయోగం లేదు సార్. అది జరగకుండా చూస్తారని మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో 63,000 ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. 15 నెలలు కాలం అయింది, ఏం పని చేస్తున్నారు మీరు అంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు, అన్ని పథకాలు ఇచ్చారు, పనికిమాలిన పథకాలన్నీ ఇచ్చారు, ప్రజలు సోమరిపోతులుగా తయారు చేశారు. ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారో ప్రజలు కష్టపెడుతున్నారో కూడా అర్థమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి, మీరు ఎందుకు ఇవ్వలేదు ఇంకా 1500 ఒంటరి మైలు వాళ్ళు అడిగవలసింది, మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, లేకపోతే మీరు రోడ్లు వేసారా, మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా, లేకపోతే టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్. మన రాంగ్ రోడ్లో పెట్టించడానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు అని అడిగి మన రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్. ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్టిట్యున్సీలోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్డు వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే 7 సంవత్సరాలు అయింది సార్ రోడ్డు వేసి. నేను కలెక్టర్ గారికి 100 సార్లు చెప్పాను సార్, ఆవిడ కూడా చూశారు పాపం, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ప్రజల మాటని మీకు వినిపించాలి సార్. ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. మళ్ళీ మనం సద్విమర్శగా భావించాలి. ఇది తెలిసింది మనం మాట్లాడకపోతే రేపు పొద్దున్న వీళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఒకళ్ళొకరు పొగుడుకుంటే వెళ్ళిపోతే ఈ వీళ్ళు కూడా ఇంతేనా అనే పరిస్థితి మనం రాకూడదని నా ఆవేదన. కానీ ఇక్కడెక్కడా కూడా ఎవరిని విమర్శించడం కాదు, మనం చేయవలసిన అవసరం ఉందో చేస్తామనే మనకి ఓట్లు వేశారు, చేసే వెళ్తాం, దాంట్లో అనుమానం లేదు. ఈ రోడ్లే కాదు, ప్రతి విలేజ్లో కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాం, 15 కోట్ల రూపాయలు మీ కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ చేస్తానని చెప్పారు. ఆర్అండ్బి మంత్రి గారు 4 కోట్ల 90 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా 7 కోట్ల రూపాయలు పత్తిపాడు దాకా రోడ్డు కూడా శాంక్షన్ చేశారు. కానీ కాంట్రాక్ట్ డబ్బు ఇవ్వకపోతే నేను అంటున్నాడు సార్. యాక్చువల్గా ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా ఇంకా మనం రాలేదు, అవి కూడా రిలీజ్ అయితే ఇక్కడ ఉన్న ఇబ్బందులు కొంచెం తీరి అన్ని చోట్లకి మనం రోడ్లు వేయవలసిన అవసరం ఉంది. ఇది నిరంతరం ఈ కాన్స్టిట్యున్సీలో ఇలాంటి చోట చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. మమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని మా మనోహర్ గారిని, ఎందుకంటే మేము కష్టం వస్తే మీకే చెప్పుకుంటాం. ఎందుకంటే మన నాయకుడు ఉన్న పరిస్థితి తలములకలు అయ్యి అక్కడ ఉన్నప్పుడు లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయ్యా అంటే ఆయన మన ఎంక చూడడం ఏం చేయాలో అర్థమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి మంచి ఆలోచన చేసి ఈ రైతులను ఎలా గట్టెక్కించారో అదేవిధంగా మమ్మల్ని కూడా గట్టెక్కించమని మిమ్మల్ని అడుగుతున్నాం సార్, అంతే తప్ప ఏం కాదు. ఇప్పుడు ఇవాళ ఎవరైనా కలెక్టర్ గారు కూడా బాధపడతారు, నా దగ్గర కూడా డబ్బులు ఇవ్వలేవండి ఇవ్వాలంటే, కానీ ఏదో రకంగా మనం ఈ రోడ్లు ఏందామని చెప్పి నాకు చాలా ఎంకరేజ్గా మా తోడ పుట్టిన నా చెల్లెళ్ళగా ఆవిడ ఎప్పుడు కూడా ఏది అడిగినా ఈ రోజు వరకు నోళ్ళు చెప్పలేదు. అదేవిధంగా రాహుల్ కుమార్ రెడ్డి గారు కాదు, మంచి జేసీ గారు, అదే అందరూ కూడా చాలా బాగా ఉన్నారు. రైస్ మిల్లర్స్ అందరూ కూడా మన శ్రీరామరాజు గారి సారథ్యంలో, అదేవిధంగా మన సూరిబాబు గారు కూడా వచ్చారు, అదేవిధంగా లోకల్లో వెంకన్న బాబు గారు, అందరూ కూడా రైతులు ఇబ్బంది పెట్టకుండా వచ్చిన ధాన్యాన్ని ఎవరికి ఇష్టం వచ్చిన రైస్ మిల్లు వాళ్ళు తోలుకుని ఎవరు డబ్బులు వాళ్ళకి అకౌంట్లోకి వేస్తున్నందుకు మరి నిజంగా ఈ ప్రభుత్వం మీద నమ్మకం కలిగించినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు సార్ రైతులు. అదేవిధంగా మన ప్రభుత్వాన్ని కూడా రుణపడి ఉంటారు. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాన్ని మర్చిపోకండి. ఖచ్చితంగా అన్ని పనులు చేసే వెళ్తుంది కూటమి ప్రభుత్వం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ పథకాలు పథకాలుగా ఇస్తాం, దాంతోపాటు అభివృద్ధి కూడా చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ కాలాతీతమైంది ఇప్పటికే మనం.
పోరాటం చేసే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీను గారు. అనేక సందర్భాల్లో గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు, గతంలో ఆయన మున్సిపాలిటీలో పనిచేసిన అనుభవం, వీటన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆలోచించే వ్యక్తి. సో ఈరోజు తాడేపల్లిగూడెంలో మీ గ్రామంలో ఈ కార్యక్రమం చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ప్రత్యేకంగా శ్రీను గారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు నాగరాణి గారు, మీ అందరికీ తెలుసు, ఒక పద్ధతి ప్రకారంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం, రైతాంగం ప్రత్యేకంగా, ఎందుకంటే ఆ కుటుంబ నేపథ్యం ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులకు చెందుతున్న ఆవేదన, ప్రత్యేక కౌలు రైతుల కోసం మనం ఏం చేయగలుగుతాం అనే తపన అధికారంలో ఉండడం చాలా సంతోషం. ఆమె కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు. మాతో పాటు ఈ రోజున సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎండి గారు ఢిల్లీరావు గారు, అదేవిధంగా డైరెక్టర్ గారు గోవిందరావు గారు, మా చైర్మన్ గారు తోటా సుధీర్ గారు, గౌరవ శాసనసభ్యులు చింతలపూడి రోషన్ గారు, గౌరవ శాసనసభ్యులు పోలవరం బాలరాజు గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తాతాజీ గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు, ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ధాన్యం కొనుగోలు అనేది మన రాష్ట్రంలో ఒక చక్కటి సాంప్రదాయం, ఒక పండుగ.